ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. అందువలన మనమెక్కి మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవుచు అలల చేత ఎగరగొట్టబడిన వారమై ఉండక. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, క్రీస్తు పోలికలోనికి మార్చబడుట అనగా ప్రభు అయిన యేసు క్రీస్తుతో సహవాసముగా ఉంటూ ప్రభువు ఆత్మ సహాయము చేత క్రీస్తు పోలికలోనికి మార్చబడుచూ ఉన్నాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు గమనిస్తే, ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రము ఉండును. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మచేత ఆ పోలికనే మార్చబడుచూ ఉన్నాం. అయితే ఇలాగు ఎదగవలనంటే మూడు విషయాలు చెప్పబడుచూ ఉన్నాయి. అందులో మొదటిది, అందువలన మనము ఇక మీదట పసిపిల్లలమై ఉండరాదని సెలవిస్తూ ఉన్నాడు. పసిపిల్లలు అంటే పాలు త్రాగువారు, అనుభవం లేని వారు, శరీర సంబంధులు. అలాగనే రెండవది, మనుషులు మాయోపాయము చేత వంచనతోనూ తప్పు మార్గములకు యుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవువారిగా ఉండకూడదని సెలవిస్తూ ఉన్నాడు. అనగా కలిపి చెరిపే బోధలు కలవు. కుయుక్తిగా నడుచుకొనుచు దేవుని వాక్యము వంచనగా బోధించువారు కలరు అంటూ ఉన్నాడు. మనము సంపూర్ణతలోనికి ఎదిగి వాక్య సత్యంలోనికి ఎదిగినట్లయితే అలాంటి తప్పుడు బోధకులకు అంకితము కాకుండా ఉండగలం. చక్కని మాటల చేత మోసపరిచే వారు ఉన్నారు. మోసకర నిరర్థక తత్వజ్ఞానము చేత చెరపట్టుకొని పోయేవారు ఉన్నారు. ఇలాంటి వాటికి లోను కాకుండా ఉండాలంటే క్రీస్తునకు కలిగినటువంటి బోధలో సమానముగా ఎదగవలసిన వారంగా ఉండాలి. నానావిధ అన్య బోధల చేత త్రిప్పబడకుడి. బోధన పదార్థములను బట్టి కాక కృపను బట్టి ఏ హృదయమును స్థిరపరచుకొనుట మంచిదని హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం తొమ్మిదవ వచనములో మనం గమనించవచ్చు. అలాగనే ఎవడును దేవునిని సిరిని సేవించలేడని ప్రభు సెలవిచ్చాడు.
అలాగనే మూడవది, అలల చేత ఎగరగొట్టబడిన వారముగా ఉండరాదు. అనగా విశ్వాసముతో జీవించవలను గాని సందేహములకు చోటివ్వరాదని అర్థము. కనుక ప్రియులారా, సంపూర్ణముగా దేవుని మీదనే గురి కలిగి ఉండవలెను గాని ఇంకా దేని మీద మన మనస్సు ఉండరాదు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.